లంచాల కోసమే తిరుమల శ్రీవారి లడ్డూను అపవిత్రం చేశారని తెలుగుదేశం సీనియర్ నేత ఆనం వెంకటరమణారెడ్డి ఆరోపించారు. నాణ్యమైన నెయ్యికి వెయ్యికి పైగా ఖర్చవుతుందన్న ఆనం వైసీపీ ప్రభుత్వం మూడు వందల ఇరవై రూపాయలకే టెండర్లు పిలిచిందని తెలిపారు. ఆవు నెయ్యి విషయంలో ల్యాబ్ సర్టిఫికేషన్ లేదన్నారు.
వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి లడ్లు వాసన వస్తున్నాయి అని ఎన్నోసార్లు మనకి కంప్లైంట్లు వచ్చినాయి. వైసీపీ గవర్నమెంట్ లో నెయ్యి సరఫరా చేసే వాళ్ళని మార్చేశారు. Nandini dairy, Karnataka milk federation, government of కర్ణాటకకు సంబంధించిన మిల్క్ ఫెడరేషన్ నందిని బ్రాండ్ తో నందిని గీ తిరుమలకు సరఫరా చేస్తున్నారు. మార్చారు. ఎందుకంటే నందిని వాళ్ళు, కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వాళ్ళు డబ్బులు ఇవ్వరు కాబట్టి, లంచాలు ఇవ్వరు కాబట్టి. ఈ విషయం కర్ణాటక అసెంబ్లీలో కూడా చర్చ జరిగిన విషయం మీకు అందరికీ గుర్తు చేస్తున్నా. మంచి ఆవు నెయ్యి, నాణ్యత గల ఆవు నెయ్యి రేట్ ఎంతో తెలుసా మీకు? వెయ్యి రూపాయలు తక్కువ ఎక్కడ కూడా నాణ్యతమైన నెయ్యి దొరకదు. వెయ్యి రూపాయలు తక్కువ. టెండర్ పిలిచి మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చేస్తారా? నలుగురికి ఇచ్చారు కాంట్రాక్టు. నేను అడుగుతున్నా, మూడు వందల ఇరవై రూపాయలకి నాణ్యమైన ఆవు నెయ్యి ఇచ్చే మగోడు ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉన్నాడా అని నేను అడుగుతున్నా. పదిహేను వేల కేజీలు రోజుకి అంటే ఎంత నష్టం వస్తుంది? మీరు లంచాల కోసం, మీరు లంచాలు కావాలని మీరు మార్చారు కాబట్టే అక్కడ సప్లయర్లు తప్పు చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి డెబ్బై ఐదు లక్షలు పెట్టి ఒక ల్యాబ్ పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నారా? అంటే ల్యాబ్ పెట్టుకుంటే మీ భోగాతం బయటకు వస్తుందని భయమా? సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఈ పాపానికి ఉరి తీయాలని కూడా నేను మనవి చేస్తున్నా. ఈరోజు చెప్తారు చంద్రబాబు నాయుడు ఏదేదో అనేశారంట, బాబు గారు తప్పు మాట్లాడేశారంట, రుజువులు కావాలన్నాడు. ఇదిగోండిరా రుజువులు, ఇంకేం కావాలరా మీకు రుజువులు? ఇదిగోండి, ఒకటి రెండు మూడు కాదు, షీట్లు షీట్లు రుజువులు ఉన్నాయి ఇక్కడ. వెంటనే దీని మీద సీరియస్ ఎంక్వైరీ ఉండాలి, ఉంటుంది.